శ్రీలు,
ఆ,
ఈరోజు నువ్వు చాలా చాలా అందంగా ఉన్నావు తెలుసా?
ఆ,
ఎప్పుడు చూసా నాకే నిన్ను చూస్తూ ఉంటే నా మతి పోతుంది తెలుసా?
ఉమ్, అవునా?
ఆ,
ఉమ్, ఇంకా?
ఒక్క మాటలో చెప్పాలంటే ఈ ప్రపంచంలో ఉన్న అందగత్తెలందరిలో కల్లా నువ్వే అందంగా ఉంటావు.
ఉమ్, ఉమ్. అబ్బో, అవునండి. ఈరోజు స్పెషల్ ఏంటి? హ, ఏం లేదు, ఉన్నట్టుండి ఓ తెగ పొగడేస్తుంటే నాకు అట్లా అనిపించింది. ఏంటి స్పెషల్ ఈరోజు?
ఏమి లేదు ఓయ్.
ఆ,
ఈరోజు హాలిడే కదా, అంటే సెలవు రోజు కదా, అందుకే అందుకే జోక్ చేశా.
అవును. అవును. హ్మ్, జోక్ చేశారా? నాకు నవ్వు రాలా.
నవ్వు రాలేదా?
అవును.
మరి ఏమొచ్చింది?
డోకొచ్చింది.
ఏ,